వైద్య జ్యోతిగా నిలవాలి. వెలగాలి, వెలగాలి. వైద్య జ్యోతిగా నిలవాలి. వెలగాలి, వెలగాలి. వైద్య జ్యోతిగా నిలవాలి.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో లావుడ్య రజిత మెడికల్ ఆఫీసర్గా ఆమె జయంతి వేడుకలు ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో ఘనంగా నిర్వహించాము. ఇలాంటి డాక్టర్లు ఈ రోజులలో ఉండాలని మేము కోరుకుంటున్నాము. మరి ఆమె ఉండంగా ఎన్నో వైద్య సేవలు అందించారు. ఆమె మరణం మనం తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి కార్యక్రమాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు. నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో లావుడ్య రజిత మెడికల్ ఆఫీసర్గా ఆమె జయంతి వేడుకలు ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో ఘనంగా నిర్వహించాము. ఇలాంటి డాక్టర్లు ఈ రోజులలో ఉండాలని మేము కోరుకుంటున్నాము. మరి ఆమె ఉండంగా ఎన్నో వైద్య సేవలు అందించారు. ఆమె మరణం మనం తట్టుకోలేకపోతున్నాము. ఇలాంటి కార్యక్రమాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు.